మండలం తిప్పనగుల్ల గ్రామంలో మోసపూరిత హామీలతో గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇరవై రెండు నెలలు గడిచి కూడా వారు ఏదైతే ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలతో గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం నేటికి ఇరవై రెండు నెలలు గడిచి కూడా ఏ ఒక్క హామీని కూడా పరిపూర్ణంగా అమలు చేసిన దాఖలా పోలేదు. దానిలో భాగంగా ఇంటింటికి కాంగ్రెస్ పార్టీ యొక్క బా బాకీ కార్డ్ అనే ఒక నినాదంతో ఏదైతే బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు తిప్పనగుల్ల గ్రామంలో ఇంటింటికి బాకీ కార్డు పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రజల నుంచి విశేషమైన స్పందన వస్తుంది. ఈ మోసపూరిత కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు ఎలక్షన్లు పెట్టినా గద్దె దింపనికి మేము ప్రజలమంతా సిద్ధంగా ఉన్నామని చెప్పి ప్రజలను మాతో చెప్తా ఉన్నారు. ఆరు అవలిగాని హామీలతో ఏదైతే నాలుగు వేల రూపాయలు పింఛన్ చేస్తా అన్నాడు చెప్పి చెప్పాడు. ఇప్పటి వరకు కూడా గదే కేసీఆర్ ఇచ్చిన రెండు వేలు పింఛన్ తప్ప నాలుగు.